ట్రిపుల్ IT కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలంటూ ఎమ్మెల్యే రామారావు పటేల్ ముందు కార్మికులు అన్నారు. రోజుకు నాలుగు వందల ఎనభై రూపాయలు ఇచ్చే వేతనాన్ని రెండు వందల డెబ్బై రూపాయలు ఇస్తూ శ్రమ దోపిడీ చేస్తున్నారని ఎమ్మెల్యే ముందు కార్మికులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. సంవత్సరాల తరబడి పనిచేస్తున్న కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించడం లేదన్నారు. నూట ఎనభై మంది కార్మికులు పనిచేయాల్సిన చోట నూట ఇరవై మందితో పనులు చేయించుకుంటున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. సదరు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని కోరారు.
వందలు ఇవ్వాల్సింది, పదిహేను వేల ఆరు వందలు ఇవ్వాల్సింది పదమూడు వేలు ఇస్తుంది. మిగతా అంతా ఇవ్వట్లేదు సార్. ఇంకోటి, ఆ, ఇప్పుడు అప్పుడేమో పదకొండు లక్షల స్క్వేర్ ఫీట్స్ ఉంది సార్ టోటల్గా. ఇప్పుడు నలభై వేల స్క్వేర్ ఫీట్స్ అయింది. నలభై లక్షలు సారీ నలభై లక్షల స్క్వేర్ ఫీట్స్ అయింది. అప్పుడు పదకొండు లక్షల స్క్వేర్ ఫీట్లో ఉన్న మెంబర్సే ఇప్పుడు నలభై లక్షల స్క్వేర్ ఫీట్ వర్క్ చేస్తుంది. అంటే నాలుగు రేట్లు పెరిగింది.
పని ఎక్కువ అయిపోయింది.
అదే వంద మందితోనే చేస్తున్నారు.
పని ఎక్కువ.
యాక్చువల్లీ కాంట్రాక్ట్ పట్టింది రెండు వందల పది మందితో కాంట్రాక్ట్ పట్టింది సార్. ఆ, అలాగే థర్టీ మెంబర్స్ వీక్ ఆఫ్ పోగా ఒక వంద ఎనభై మంది పనిచేయాలి సార్. అయితే ఒక వంద పది మందితోనే పనిచేస్తారు. నాలాంటి వాడు ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడినామనుకో, నెల రోజులు, ఐదు నెలలు, ఆరు నెలలు సస్పెండ్ చేసి వాడి మీద ఏదో ఒకటి గోల్మాలు చేసేసి అబద్ధాలు చెప్పుకుంటా అని చేసి బయట పంపించేస్తున్నాడు.
సరే, మీరు లిస్ట్ ఇయ్యండి.
సరే సార్.
లో వచ్చేటోళ్ళు నూట నలభై నుంచి నూట యాభై లోపల వస్తారు సార్. రావాల్సింది కంపల్సరీ అంటే మనకు రెండు వందలు ఒక వంద ఎనభై దాకా ఖచ్చితంగా స్ట్రెంత్ కంపల్సరీ అయితే వర్క్ మంచిగా.
నూట ఎనభై మందికే పెట్టుకుంటా, వేజెస్ కూడా పెంచు.
ఇస్తాం.
సరే, ఉన్నారు ఇక్కడ నూట ఎనభై మంది ఉన్నారు. యాక్చువల్లీ నాలుగు వందల మంది పనిచేయాల్సింది కాంట్రాక్ట్ అప్పుడు తక్కువ పడుతుంది సార్.
డెబ్బై వేస్తారు.
మూడు.
ఇప్పుడు నూట నూట పది అన్నావు కదా.
నాలుగు వందల పదిహేను రూపాయలు డైలీ వైజ్గా పని చేసిన దినమే ఇస్తారు సార్. ఇప్పుడు నడుస్తున్నది వీళ్ళకు రెండు వందల యాభై కాడికి పిఎఫ్ కటింగ్ లేదు, ఏం లేదు.
పీఎఫ్ లేదేమో.
మళ్ళీ ఇరవై రెండు రోజులు. ఇంకా మా దగ్గర ఇంకేంటంటే సార్, రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు స్ట్రెంత్ పెరిగింది అనేది లేదు సార్.
ఇరవై మంది ఉంటారు సార్.
ప్లస్ అయితే బాగా పెరిగింది. ఇప్పటి వరకు అయితే జనాలు ఏంటంటే నలుగురు చేసే దగ్గర ఇద్దరిని చేస్తారా చేయరా, లేదంటే వెళ్ళిపోండి మీకు సస్పెండ్ చేసేస్తా అని చెప్పి బెదిరిస్తున్నారు.